సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
దేశంలో పురావస్తు ప్రాంతాలు, పురావస్తు మందిరాలు, నిర్మాణాలు వీటిపై ఉగ్రవాదుల కన్ను పడిందా? అలానే ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు రాజుకున్నటువంటి సమయంలో అమృత్సర్ దేవాలయాన్ని టార్గెట్ చేసినట్లే భారతదేశంలో ఉన్నటువంటి ప్రఖ్యాత సందర్శనీయ ప్రదేశాలపైన పాకిస్తాన్ గురిపెట్టిందనేటువంటి సమాచారం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని మరింత అప్రమత్తం చేసింది. ఈ క్రమంలోనే ఆగ్రాలో ఉన్నటువంటి తాజ్ మహల్ దగ్గర యాంటీ డ్రోన్ వ్యవస్థలను ఏర్పాటు చేసేందుకు సిఐఎస్ఎఫ్కి ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభమైనట్టుగా సమాచారం వస్తుంది. ఇదే కాదు, దేశంలో కీలకమైనటువంటి అనేక ప్రాంతాల్లో ఇంక్లూడింగ్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి దేవాలయం దగ్గర కూడా ఎనిమిది కిలోమీటర్ల రేడియస్లో యాంటీ డ్రోన్ వ్యవస్థల్ని మోహరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వాటిపైన కసరత్తు మొదలైంది. ప్రఖ్యాతమైనటువంటి ప్రసిద్ధ సందర్శనీయ స్థలాలపైన ఉగ్ర గురి ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం పాకిస్తాన్తో రాజుకున్న ఉద్రిక్తతలు, ఆ తర్వాత సరిహద్దుల్లో ఇంకా చల్లారని పరిస్థితులు, వీటిని దృష్టిలో పెట్టుకొని ఆగ్రా పైన కూడా ఇప్పుడు భారత ప్రభుత్వం దృష్టి పెట్టింది. ముందుగా ఆగ్రాలోనే ఈ యాంటీ డ్రోన్ మిసైల్ వ్యవస్థలు, అంటే యాంటీ డ్రోన్ యాంటీ మిసైల్ వ్యవస్థలను ఏర్పాటు చేసేందుకు కావాల్సిన ప్రణాళికను సిద్ధం చేశారు. ఇది మన మ్యాప్లో చూస్తే కనుక భారతదేశం ఢిల్లీకి అతి సమీపంలో ఉంటుంది ఆగ్రా. ఆగ్రాలో తాజ్మహల్ ఉంటుంది. అలానే మిగతా ప్రదేశాలను ఒకసారి మనం చూస్తే కనుక కీలకమైనటువంటివి ఇది తాజ్మహల్ ఉన్నటువంటి ప్రాంతం అయితే ఇక్కడ అమృత్సర్ సరిహద్దుకి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో మాత్రమే అమృత్సర్ ఉంటుంది. ప్రఖ్యాత స్వర్ణ దేవాలయం అక్కడ ఉంది. సిక్కులకి సంబంధించి అత్యంత పవిత్రమైనటువంటి మందిరం అది. సో దాన్ని టార్గెట్ చేశారు. అలానే ఆంధ్రప్రదేశ్లో తిరుపతి నుంచి అనేక ప్రముఖ దేవాలయాలు ఇంకా భారతదేశంలో ఉన్నటువంటి వాటికి సంబంధించి పెద్ద సంఖ్యలో వచ్చేటువంటి, అలానే అయోధ్య రామ్ మందిరానికి సంబంధించి కూడా యాంటీ డ్రోన్ వ్యవస్థల్ని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఆ సంబంధిత అధికారులకి, శాఖలకి ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు తాజ్మహల్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా పనులు ప్రారంభించేందుకు తాజ్మహల్ దగ్గర ఈ రక్షణ వ్యవస్థలకు సంబంధించినటువంటి మిసైల్ సిస్టమ్స్ని ఏర్పాటు చేసేటువంటి పనిలో సిఐఎస్ఎఫ్కి ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు అప్పగించినట్టుగా సమాచారం వస్తుంది. అతి త్వరలో దీనికి సంబంధించి ఇది తాజ్మహల్కి సంబంధించినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం మొత్తంలో కూడా మనం ఒకసారి గమనించి చూస్తే పెద్ద సంఖ్యలో భక్తులు అంటే తాజ్ అందాలని ఆస్వాదించేటువంటి క్రమంలో వస్తారు. అలానే ఈ ఈ ప్రాంగణంలోనే ఒక అతిపెద్ద మసీదు కూడా ఉంది, తాజ్ మసీద్ అంటారు. సో అక్కడ కూడా పెద్ద ఎత్తున ప్రార్థనలు జరుగుతాయి. జనసమ్మర్దం ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలని ఈ తీవ్రవాదులు, ఉగ్రమూకలు క్లియర్గా టార్గెట్ చేశారు కాబట్టి వాటిని దృష్టిలో ఉంచుకుని ముందు జాగ్రత్త చర్యలకి కేంద్ర ప్రభుత్వం ఉపక్రమిస్తుంది. తాజ్ మహల్కి సంబంధించినటువంటి అందాల విషయంలో ఇది ప్రపంచ ప్రఖ్యాత క్షేత్రం. ఇది మనం ఎటు నుంచి చూసినా కానీ తాజ్ అందాల కోసం, అంటే వెన్నెల్లో తాజ్ మహల్ చూస్తాం అనేది ప్రతి ఒక్కరి డ్రీమ్ డ్రీమ్ ఇది ప్రపంచ వింతల్లో ఇది కూడా ఒకటే అనేటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి ఆ పరిసర ప్రాంతాల్లోనే యమునా నది, యమునా నదికి సంబంధించినటువంటి పాయలు, ఇక్కడ మొఘల్ గార్డెన్స్ చేసినటువంటి అందాలు, ఇవన్నీ చూస్తే కనుక ఒక ప్రకృతి రమణీయతతో పాటు మతపరమైనటువంటి విశ్వాసాలకు కూడా ఇది ముడిపడి ఉన్నటువంటి ప్రాంతం. చాలామంది ఇక్కడ ఒక శివాలయం ఉంది, దాన్నే ఈ విధంగా కన్వర్ట్ చేశారనేటువంటి వాదన చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో పురావస్తు శాఖ ఎలాంటి ఆధారాలు దీనిపైన సేకరిస్తుంది, దానిపైన అధ్యయనాలు జరిగినాయా లేవా, ఇవన్నీ కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు, వీటిపైన కోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ ప్రాంతాలు, సందర్శనీయ స్థలాలపైనే ఉగ్రవాదుల గురి ఉంది. స్లీపర్ సెల్స్ పేరుతో ఇటీవల మనకి హైదరాబాద్లో విజయనగరంలో బ్లాస్టింగ్స్కి సంబంధించి అరెస్ట్ అయినటువంటి సమీర్ కానీ, ఇతర వ్యక్తులు సిరాజ్ కానీ, వీళ్ళందరి నుంచి సేకరించిన సమాచారం ప్రకారం చూస్తే భారతదేశంలో ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ని మానవ బాంబులుగా మార్చాలి అనేటువంటి ఒక కుట్ర కూడా జరుగుతుంది అని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మొత్తంగా అప్రమత్తమైంది. యాంటీ డ్రోన్ వ్యవస్థల్ని ఎనిమిది కిలోమీటర్ల పరిధిలో, అంటే ఆకాశం నుంచి ఎలాంటి గుర్తు తెలియని వ్యక్తి, ఎలాంటి గుర్తు తెలియని వస్తువు అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేసినా దాన్ని నిర్వీర్యం చేయగలిగేటువంటి కెపాసిటీ ఉన్న యాంటీ డ్రోన్ వ్యవస్థల్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు. ఫస్ట్ తాజ్మహల్, తర్వాత అయోధ్య, అమృత్సర్ దగ్గర ఆల్రెడీ కొన్ని రక్షణ వ్యవస్థల్ని ఇప్పటికే ఏర్పాటు చేసి ఉంచారు. అలానే దేశంలో ఉన్నటువంటి ప్రఖ్యాత పర్యాటక ప్రాంతాలు, తీర్థయాత్ర స్థలాలు, వీటన్నిటి జాబితాని కూడా కేంద్ర ప్రభుత్వం రెడీ చేసింది. ఉత్తరాదిలో సరిహద్దుకి అతి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలకి టాప్ ప్రయారిటీ ఇచ్చారు. ముందుగా అక్కడ ఈ రక్షణ వ్యవస్థలన్నింటిని కూడా ఏర్పాటు చేస్తారు. ఏ క్షణంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సర్వసన్నద్ధమయ్యేటువంటి కార్యక్రమంలో భాగంగానే, ఆ ప్రణాళికలో భాగంగానే ఈ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి సమస్య లేకపోయినా కానీ ముందస్తు సన్నద్ధతగానే దీన్ని టేకప్ చేసినట్టుగా సిఐఎస్ఎఫ్ ఇప్పటికే అనౌన్స్ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.